రేపే కార్తీక బుధవారం. కార్తీక మాసంలో వచ్చే పవిత్రమైన బుధవారం బుధగ్రహం ప్రసన్నమయ్యే అత్యంత శుభదినం. రేపు తులసీదేవి శ్రీ మహావిష్ణువులకు పూజ చేస్తే మన ఇంటికి శాంతి, ఆరోగ్యం, ధనయోగం వచ్చి చేరుతాయని శాస్త్రాలు చెబుతాయి. బుధవారం నాడు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి చెట్టు ముందు దీపం వెలిగించి Om namo narayanaya అని భక్తితో జపం చేస్తే పాపాలు నశిస్తాయి. తులసి ఆకుతో చేసిన తీర్థం సేవిస్తే శరీరానికి పవిత్రత, మనసుకు ప్రశాంతత కలుగుతుంది. ఈ రోజున పచ్చని పండ్లు, పచ్చని కూరగాయలు లేదా పచ్చరంగు వస్త్రాలు దానం చేస్తే బుధగ్రహ దోషాలు తొలగి బుద్ధి, మాట్లాడే శక్తి, వ్యాపార యోగం బలపడతాయి. సాయంత్రం సమయంలో తులసి దగ్గర నెయ్యి దీపం పెట్టి ఓం భూం బుధాయ నమః అని కొన్నిసార్లు జపం చేయడం ద్వారా అదృష్టం పెరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న పూజ చేసినా అది కోటి పూజలకు సమానం అవుతుంది. అందుకే ఈరోజు ఈ పవిత్రమైన బుధవారంలో Tulasi Pooja చేయండి, విష్ణుమూర్తి స్మరణ చేయండి, మన జీవితం ధన్యమవుతుంది. ఓం భూం బుధాయ నమః. స్వస్తి.